Anantapuram జిల్లా కళ్యాణదుర్గంలోని ప్రజావేదికలో కూటమి ప్రభుత్వం ఏర్పాటు కోసం కృషి చేసిన పెర్ఫార్మర్లకు ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు ప్రశంసాపత్రాలు అందజేశారు. సైకో జగన్ అన్యాయాలు, అక్రమాలను విస్తృతంగా ప్రజలకు టీడీపీ యాప్ ద్వారా సమాచారాన్ని చేరవేసిందన్నారు. అలాగే ప్రతి ఒక్కరూ బాధ్యత తీసుకుని ఐదు మొక్కలు నాటాలని ఎమ్మెల్యే కోరారు.
వనమహోత్సవ కార్యక్రమాలన్నీ కూడా మన రాష్ట్రంలో అన్ని చోట్ల కూడా జరుగుతున్నాయి. ప్రతి ఒక్కరు కూడా చెట్లు నాటాలి. చెట్లను ఎప్పుడైతే మనం నాటగలుగుతామో, మన మన ఇంట్లో మన పిల్లల్ని ఎలా చూసుకుంటామో మన చెట్లు కూడా అలా చూసుకోగలిగితే రాబోయే భవిష్యత్తులో మాత్రం మనకి వర్షపాతం కావచ్చు, నీడ కావచ్చు, రకరకాలుగా ఉపయోగపడే ఈ చెట్టుని ఎటువంటి పరిస్థితుల్లో కూడా మనం కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరిపైన ఉంటుంది. ఒకటే గమనించాలి, ఎక్కడైతే చెట్లు బాగున్నాయో ఆ ప్రాంతాల్లో వర్షాలు కూడా బాగా కురుస్తున్నాయి. ఉదాహరణకి ఎక్కడైతే మడికేరు ఉందో ఆ మడికేరు ప్రాంతంలో వచ్చే వానకే మనకు తుంగభద్ర డ్యామ్ నిండుతుంది. అంటే అక్కడ చెట్లు కానీ అడవి కానీ, ఆ అడవిని చూసి ఆ వరుణ దేవుడు కూడా అక్కడే బాగా కురవడం జరుగుతుంది. కాబట్టి ఇలాంటి ఈ రోజు మనం కూడా ప్రతి ఒక్కరు కూడా మా కార్యకర్తలు, నాయకులు, ముఖ్యంగా ప్రజలందరికీ ఒకటే తెలియజేస్తున్నా, ఇంటికి ఒక ఐదు చెట్లు లేదా మీరు స్వతహాగా ఒక ఐదు చెట్లు నాటగలిగితే మన కళ్యాణదుర్గ ప్రాంతం కూడా బాగా చెట్లతో నిండిపోయే అవకాశాలు ఉన్నాయి. మన ప్రాంతంలో కూడా మంచి వర్షాలు కురిసి రైతులందరూ కూడా చాలా మంది వ్యవసాయం పైన ఆధారపడ్డారు కాబట్టి అన్ని రకాల కూడా వ్యవసాయానికి కానీ అందరికి కానీ ఉపయోగపడుతుందని తెలియజేస్తున్నాను. తెలుగుదేశం పార్టీ విజయానికి కృషి చేసిన వీళ్ళందరికీ కూడా ఈరోజు ప్రశంసా పత్రాలు అందజేయడం నిజంగా నాకు గర్వంగా ఉంది, సంతోషంగా ఉంది. వీళ్ళకి ఏది వచ్చినా కూడా వీళ్ళని మా ఇంట్లో అన్నదమ్ములు మాత్రమే ఏదైనా అవసరం ఉంది అంటే మాత్రం నేను ముందుండి వీళ్ళందరినీ కూడా నడిపించుకుండాల్సిన బాధ్యత నా పైన మీ ద్వారా తెలియజేస్తున్నాను.
వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉండేటువంటి కార్యకర్తలు కానీ నాయకులు కానీ మీరు శాలువాల మీద శాలువాలు, బొకేల మీద బొకేలు, పూలహారం మీద పూలహారం తీసుకొని పోయి మీ మీ నాయకులు కాళ్ళ మొక్కాలి. కానీ కానీ మా తెలుగుదేశం పార్టీలో కష్టపడేటువంటి కార్యకర్తలకు, నాయకులకు ఎమ్మెల్యే సార్ అయినా, చంద్రబాబు నాయుడు సార్ అయినా, లోకేష్ సార్ అయినా గుర్తించి వాళ్ళకు గౌరవమైనటువంటి స్థానాన్ని, వాళ్ళకి రికగ్నైజేషన్ మరి ఒక మంచి స్థానాన్ని కల్పించినటువంటి సంస్కృతి తెలుగుదేశం పార్టీ చెప్పి ఈ రోజు నేను గర్వంగా తెలియజేస్తున్నాను.